హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం సైకాలజీలో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అభ్యసన బదలాయింపు గురించి మనం పూర్తిగా నేర్చుకుందాం అన్నమాట. ఈ అభ్యసన బదలాయింపు టాపిక్ నుంచి ప్రతి ఎగ్జామ్లో టెట్ కానీ డిఎస్సి కానీ ప్రతి ఎగ్జామ్లో బిట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అప్లికేషన్ టైప్లో ఇక్కడే బిట్స్ అడిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటున్నాయి. మనం ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూసినట్లయితే ఈ టాపిక్ మీద ఖచ్చితంగా ఒక బిట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా ఈ టాపిక్ని పూర్తిగా చివరి వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసరికి అభ్యసన బదలాయింపు కనుక చూసినట్లయితే ఏదైనా ఒక విషయాన్ని కానీ ఒక కృత్యాన్ని కానీ ఏదో ఒకటి ఒక జ్ఞానం అభ్యసనం అనేది మనం అంతకుముందు నేర్చుకున్నటువంటిది, దాని ద్వారా పొందినటువంటి ఒక నాలెడ్జ్ కానీ ఏదో ఒకటి మనం నేర్చుకున్నటువంటి ఒక అభ్యసనం అనేది కొత్త విషయాన్ని నేర్చుకునేటప్పుడు దానివల్ల ప్రభావితం అయినట్లయితే పాత అనుభవంతో నేర్చుకున్నటువంటి ఒక అభ్యసనం అనేది కొత్త అనుభవంతో నేర్చుకున్నటువంటి ఇంకొక అభ్యసనానికి అది ప్రభావితం చేసినట్లయితే అది మంచిగా కానీ చెడుగా కానీ, అంటే అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ ఏ విధంగా చేసినా కానీ దానినే మనం అభ్యసన బదలాయింపు అని చెప్పేసి అంటామన్నమాట. దీనికి కనుక మనం ఉదాహరణ కనుక చూసుకున్నట్లయితే ఫర్ సపోజ్ ఒక విద్యార్థి కట్ అనేటువంటి ఒక పదాన్ని నేర్చుకున్నాడు. ఆ కట్ అనే పదాన్ని నేర్చుకున్న వెంటనే తను దానికి అనుకూలంగా ఉండే విధంగా బియూటీ అని చెప్పగానే వాడు వెంటనే బట్ అని చెప్పగలుగుతాడనమాట. ఇలా చెప్పగలిగాడంటే అక్కడ అనుకూల బదలాయింపు అనేది జరిగిందన్నమాట. ఇది అనుకూల బదలాయింపు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ అనుకూల బదలాయింపు కనుక చూసుకున్న ఈ అభ్యసన బదలాయింపు అంటే చూసుకుంటే మొత్తం 4 రకాలు. అవేంటంటే ఫస్ట్ వచ్చేసరికి 1 అనుకూల బదలాయింపు, 2 ప్రతికూల బదలాయింపు, 3 శూన్య బదలాయింపు, 4 వచ్చేసరికి ఏకపార్శ్వ మరియు ద్విపార్శ్వ బదలాయింపు అన్నమాట. ఫస్ట్ చూసుకున్నట్లయితే అనుకూల బదలాయింపు. ఈ అనుకూల బదలాయింపు అంటే ఏంటంటే ఒక స్థితిలో జరిగినటువంటి అభ్యసనం మరొక స్థితిలో జరిగేటువంటి అభ్యసనానికి తోడ్పడడం. అంటే ఏంటంటే పూర్వం నేర్చుకున్నటువంటి పూర్వ జ్ఞానం కానీ పూర్వం నేర్చుకున్నటువంటి ఒక విషయం పట్ల అవగాహన కానీ ఏదైనా తర్వాత ఇప్పుడు కొత్తగా నేర్చుకున్నటువంటి విషయానికి అది అనుకూలించడం అన్నమాట. దీనికి గనక మనం ఉదాహరణ కనుక చూసుకున్నట్లయితే ఫర్ సపోజ్ ఒక వ్యక్తి టైప్ నేర్చుకున్నటువంటి ఒక వ్యక్తి కంప్యూటర్ కీబోర్డ్ని ఈజీగా ఆపరేట్ చేయగలుగుతాడనమాట. చాలా సింపుల్గా నేర్చుకోగలుగుతాడు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ అక్కడ టైప్ రైటింగ్ అనేది మన అతను నేర్చుకొని ఉన్న పూర్వ అనుభవం అనేది ఇక్కడ అతనికి తోడ్పడుతుంది అనమాట, అనుకూలిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఒక క్రికెట్ నేర్చుకున్నటువంటి ఒక వ్యక్తి బేస్బాల్ని ఈజీగా ఆడగలుగుతాడు. ఎందుకంటే అక్కడ హ్యాండ్స్తో ఆడతాడు, ఇక్కడ కూడా హ్యాండ్స్తోనే ఆడతాడు. ఎందుకు అక్కడ స్పీడ్గా ఆడతారు ఆ బాల్కి తగ్గట్లు, ఇక్కడ కూడా సేమ్ సేమ్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి సాంస్క్రిట్ నేర్చుకున్నటువంటి ఒక వ్యక్తి హిందీ సులువుగా నేర్చుకోగలగడం. అక్కడ ఉన్నటువంటి కొన్ని పదాలు కానీ కొన్ని లింగాలు కానీ అలాంటివి సంస్కృతం అనేది ఈజీగా అంతకుముందు నేర్చుకున్నాడు కాబట్టి ప్రస్తుతం నేర్చుకున్నటువంటి హిందీని సులువుగా నేర్చుకోగలిగడానికి ఇక్కడ అతనికి అభ్యసనం అనేది అనుకూలించిందన్నమాట. ఇక్కడ అనుకూల బదలాయింపు అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి సైకిల్ నేర్చుకున్నటువంటి ఒక వ్యక్తి మోటార్ సైకిల్ని ఈజీగా నేర్చుకోగలగడం. అంటే అక్కడ ఏం జరుగుతుందంటే హ్యాండిల్ని ఎలా హ్యాండిల్ చేయగలగాలి, తర్వాత బండిని ఎలా తిప్పాలి, ఎటువైపు తిప్పాలి, ఎలా తిప్పితే బండి అనేది మనకి ఆగుతుంది, ఇవన్నీ తెలిసి ఉంటాయి కాబట్టి అతనికి సైకిల్ నేర్చుకున్నటువంటి అనుభవం అనేది, ఆ అభ్యసనం అనేది మోటార్ సైకిల్ ఈజీగా నేర్చుకోగలుగుతాడనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ప్రతికూల బదలాయింపు. ప్రతికూల బదలాయింపు కనుక మనం చూసుకున్నట్లయితే ఒక స్థితిలో నేర్చుకున్నటువంటి అభ్యసనం అనేది మరొక స్థితిలో జరిగేటటువంటి అభ్యసనానికి ఆటంకం అనేది పరచడం అన్నమాట. అంటే దీనికి ఉదాహరణ కనుక చూసుకున్నట్లయితే ఫర్ సపోజ్ ఒక షటిల్ బ్యాడ్మింటన్ నేర్చుకున్నటువంటి ఒక వ్యక్తికి బాల్ బ్యాడ్మింటన్ నేర్చుకునేటప్పుడు అది ఆటంకం కలగడం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి తెలుగు నేర్చుకున్నటువంటి ఒక వ్యక్తికి ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడు ఆటంకం కలగడం. అంటే ఏంటంటే ఈ తెలుగు లాంగ్వేజ్ నేర్చుకునేటప్పుడు మనకేంటంటే చాలా మాతృభాష కాబట్టి చాలా సులువుగా నేర్చుకుంటాం. అలాగే ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడు ఏంటంటే ఆ పదాలు అనేవి ప్రొనౌన్సియేషన్ అనేది చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. ఫర్ సపోజ్ కార్ అని పదం ఉందనుకోండి, దానికి మనం కారు ఇలా చదివేస్తూ ఉంటాము. ఇంకా అంటే మన తెలుగులోనే మాట్లాడిస్తూ ఉంటాం, ఇంగ్లీష్ కూడా తెలుగులాగే పలుకుతామన్నమాట. ఇలా పలికేటప్పుడు ఇది ప్రతికూల బదలాయింపు కాదు ఒక ఉదాహరణ, మనకి ఇది ఆటంకపరుస్తుంది ఈ అభ్యాసం నేర్చుకునేటప్పుడు. నెక్స్ట్ వచ్చేసరికి తెలుగు రాయడం వచ్చినటువంటి ఒక వ్యక్తి ఉర్దూ రాయడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం. అంటే ఏంటంటే తెలుగు రాయడం అంటే ఏంటంటే ఎడమ నుంచి కుడికి రాస్తారు, కానీ అలాగే ఉర్దూ కనుక చూసుకున్నట్లయితే కుడి నుంచి ఎడమకి రాస్తూ ఉంటారనమాట. ఇలాంటి విషయాల్లో కొంచెం ఇబ్బందులు అనేవి ఎదుర్కోవడం అనేది జరుగుతుందన్నమాట. ఇది ప్రతికూల బదలాయింపుకి కొన్ని ఉదాహరణలు. నెక్స్ట్ వచ్చేసరికి శూన్య బదలాయింపు. ఒక స్థితిలో జరిగినటువంటి అభ్యసనం మరొక స్థితిలో జరిగేటువంటి అభ్యసనానికి తోడ్పడకపోవడము, అలాగే ఆటంకం కూడా కాకపోవడం అన్నమాట. అంటే ఏంటంటే ఐదర్ పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదీ జరగదు. ఇక్కడ ఏంటంటే ఒక ప్రభావం అనేది లాభం ఉండదు, అలాగే నష్టం కూడా ఉండదు, మంచి అలాగే మంచి ఉండదు, చెడు ఉండదు అన్నట్లు. దీనికి ఒక ఉదాహరణ కనుక చూసుకున్నట్లయితే ఆటలు బాగా ఆడే వ్యక్తి పాటలు కూడా పాడగలగడం, అక్కడ మంచి లేదు చెడు లేదు. నెక్స్ట్ వచ్చేసరికి ఈత వచ్చినటువంటి వ్యక్తి చదువు చదవగలగడం, అంటే దానికి దీనికి సంబంధమే లేదు. ఈత బాగా రావడానికి చదువుకి సంబంధం ఏంటి, దానికి దీనికి సంబంధమే లేదన్నట్లు. ఇట్లాగా పాజిటివ్ లేదు నెగిటివ్ కూడా లేదా కాబట్టి శూన్య బదలాయింపు అన్నట్లు. నెక్స్ట్ వచ్చేసరికి ఏకపార్శ్వ ద్విపార్శ్వ బదలాయింపు. ఏకపార్శ్వ బదలాయింపు అంటే ఏంటంటే ఒక శరీరంలో జరిగినటువంటి ఒక వైపు అవయవంతో చేసేటువంటి ఒక పని అదే వైపు ఉన్నటువంటి అవయవంతో చేయగలగడం. అంటే ఇప్పుడు కుడి చేత్తో ఏదైనా రాయడం వచ్చినటువంటి ఒక వ్యక్తికి కుడి కాలుతో కూడా అదే రాయగలగడం అన్నమాట. ఇలా అలాగే ఎడమ చేత్తో ఏదైనా చేస్తున్నాడంటే ఆ పనిని ఎడమ కాలుతో కూడా ఆ పనిని చేయగలగడం అన్నట్లు. నెక్స్ట్ వచ్చేసరికి ద్విపార్శ్వ బదలాయింపు. శరీరంలోని ఒకవైపు అవయవంతో చేసేటువంటి ఒక పనిని మరొక వైపు అవయవంతో కూడా చేయడం. ఇందాక ఏం చెప్పానంటే ఒకే కుడి చేత్తో చేయగలిగినటువంటి ఒక పనిని కుడి కాలుతో చేయగలగడం ఏమో ఏకపార్శ్వ బదలాయింపు. కానీ ద్విపార్శ్వ బదలాయింపు ఏంటంటే కుడి చేత్తో చేయగలిగినటువంటి ఒక పనిని ఎడమ చేత్తో కూడా చేయగలగడం అని మనం ద్విపార్శ్వ బదలాయింపు అని చెప్పేసి అంటాం అన్నమాట. ఇది అభ్యసన బదలాయింపుకి సంబంధించి Full explanation అండి. మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ప్రతి ఎగ్జామ్లో ఈ టాపిక్ సంబంధించి ఒక బిట్ ఖచ్చితంగా ఇస్తున్నారు, అప్లికేషన్ టైప్లోనే బిట్స్ ఇస్తున్నారు. సో కొంచెం చూసి వాటిని ఆన్సర్ చేయండి. ఆప్షన్స్ అనేవి ఎలిమినేషన్ ప్రాసెస్లో వెళ్తే మీరు ఇంకా చాలా ఈజీగా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. Thank you so much for watching. Please to subscribe. Thank you.